రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఐదేళ్లకోసారి వచ్చే ఎన్నికల సంబరంలో కడప జిల్లా ప్రొద్దుటూరు ఈసారి బాగా వెనుకబడింది. వెనుకబడింది వైసీపీ కాదు, కానీ టీడీపీ మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడి ప్రచారాన్ని తొలిసారి వైసీపీ ప్రారంభిస్తే ఈ ఘడియకు కూడా టీడీపీ తన అభ్యర్థి ఎవరో తేల్చుకోలేకపోతుంది. ప్రొద్దుటూరు శివాలయం సెంటరు దాటుకుని అమరావతి పురవీధుల్లో ఇక్కడి టీడీపీ అభ్యర్థి చర్చ రచ్చరచ్చ అవుతోంది. ప్రతి క్షణం ఉత్కంఠ. లవ్ మార్క్ సినిమాల్లోని ఆనందం, కుటుంబ కథా చిత్రాల్లోని ప్రేమానురాగాలు కనిపించవు. కానీ మొత్తంగా దెయ్యం సినిమాలోని ఉత్కంఠ, క్రైమ్ స్టోరీల్లోని ఊహించని మలుపులే ఇక్కడి అభ్యర్థి విషయంలో కనిపిస్తున్నాయి. రోజుకో కొత్త హీరో తెరపైకి వచ్చి సినిమాను రక్తి కట్టిస్తున్నారు. ఎన్నికలు జరగడానికి సమయం వేళ్ల మీద లెక్క పెట్టేంత రోజులే ఉన్నా అధిష్టానం మీనమేషాలు లెక్కిస్తోంది. టిక్కెట్టు కోసం మంకుపట్టుపడుతున్న నేతలను ఒప్పించడంలో వారి సహనానికే వదిలేస్తుందన్న వాదన కూడా వినిపిస్తోంది. వాస్తవానికి ఇక్కడి టిక్కెట్టును ఆశిస్తున్న వారి సంఖ్య అధికంగానే ఉన్నా అందరినీ పిలిపించి రకరకాలుగా చర్చలు జరుపుతున్నా అమరావతిలో అవి వాయిదా పడుతూనే ఉన్నాయి. అధిష్టానం ప్రస్తుతానికి 175 సీట్లలో 120 మందిని ఖరారు చేసేసింది. ఇవాళో రేపో విడుదల కూడా చేయనుంది. ఈ భారీ బడ్జెట్ సినిమాలో ప్రొద్దుటూరు అంకం ఉంటుందా లేదా అన్నది ఇప్పటికీ అనుమానమే. పెద్ద నాయకులు మొదలు చోటామోటా లీడర్లంతా అమరావతిలోనే తిష్టవేశారు. ప్రొద్దుటూరుకు చెందిన ఇద్దరు ప్రధాన నేతలు కలిసిపోయారని ప్రచారం బాగా జరిగింది. టిక్కెట్టు ఎవరికిచ్చినా సరేనంటూ ఒప్పుకున్నారనే వాదన వినిపించింది. అయినా టిక్కెట్టు అంశం కొలిక్కి రాలేదు. మీరిద్దరూ కలిస్తే మేమెందుకు ఊరుకుంటాము, మేమంతా కలిసి మూడో వ్యక్తికి మద్దతిస్తామంటూ ద్వితీయ శ్రేణి అదే అమరావతిలో గుంపు కట్టి రాజకీయం చేస్తున్నారని సమాచారం. ఇక్కడి సీనియర్ నేత, వరదను వ్యతిరేకించే రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ ఇల్లు వేదికగా రాజకీయం వాడిగా వేడిగా మారిందని సిరిపురమంతా సలసలా కాగుతోంది. ఆసక్తికరమైన టీడీపీ సినిమానంతా ఆనందంతో చూస్తున్న వైసీపీ వర్గాలు ఇంకా ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం అంటూ ప్రచారాన్ని సంబరంగా ముందుకు సాగిస్తోంది.